ఈరోజు ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు? ఈరోజు రవ్వ దోశ చేద్దామా? పిల్లలకు సెలవులు ఇచ్చారు కదా, రోజుకో వెరైటీ టిఫిన్ చేస్తే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, మనకి హ్యాపీ. రవ్వ దోశ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో ఎలా రవ్వ దోశ చేసుకుందామో చూద్దాం. ఈరోజు రవ్వ దోశ హోటల్ స్టైల్లో పల్చగా ఎలా చేయాలో చూద్దాం, మందంగా ఎలా చేయాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: మైదా 1 కప్పు, బియ్యపిండి 1 కప్పు, తర్వాత బొంబాయి రవ్వ అనమాట, అంటే సూజీ 2 కప్పులు. మొత్తం కన్సిస్టెన్సీ ఒక గిన్నెలో వేసి గెరిటతో కలుపుకోవాలి. జీలకర్ర 2 స్పూన్స్, తర్వాత సాల్ట్ 2 స్పూన్స్, తర్వాత వాటర్ తీసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. నిదానంగా ఉండలు లేకుండా కలుపుకుంటే బాగా కన్సిస్టెన్సీ సూపర్గా వస్తుంది. 2 గ్లాసెస్ వాటర్ అన్నా పడుతుంది. కన్సిస్టెన్సీ చూడండి, ఈ వీడియోలో వచ్చిన విధంగా రావాలన్నమాట మనకి, అలా పల్చగా. ఇప్పుడు బాగా కలిపేసేసి మూత పెట్టేసేసి ఒక పావు గంట సేపు ఉంచాలి. పావు గంట తర్వాత పెనం పొయ్యి మీద పెట్టుకొని బాగా హీట్ చేయాలి. హీట్ చేసి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు గ్లాస్తో దోశ అలా పల్చగా వేసుకోవాలి. ఎక్కడ హోల్స్ ఫుల్గా, ప్యాటర్న్ ఫుల్గా వేసుకోవాలన్నమాట, థిక్గా. తర్వాత అట్లకాడ తీసుకొని ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. దోశ నిండా ఆయిల్ స్ప్రెడ్ చేసేసి అలా స్మాష్ చేసుకోవాలి. తర్వాత బాగా సిమ్లో పెట్టకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడు దోశ దోరగా వేగుతుంది. తర్వాత చూడండి ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు ఈ దోశలోకి టమాటా చట్నీ, జాడీలో పచ్చడి ఉంటుంది కదా, అది వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా చేస్తే పిల్లలు బాగా ఇష్టపడతారు. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. తర్వాత ఇది ఒక రకం అనమాట. ఇదివరకు కొంచెం పెద్దవాళ్ళు ఏంటంటే కొంచెం ఇంత పలచగా ఉంటే కాకుండా మందంగా ఉంటే ఇష్టపడతారు. వాళ్ళ కోసం కూడా చూద్దాం. కొంచెం మందంగా వేసి దోశలు దీంట్లోకి పల్లీ చట్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. సేమ్ అదే కన్సిస్టెంటీ అనమాట. ఇది చెక్కగా చేసుకోవాలి కన్సిస్టెంటీ. మనం మామూలు దోశ ఎలా చేసుకుంటామో అలాగే అనమాట. ఇందులోకి పల్లీ చట్నీ బాగుంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.